Hello guys, welcome back to my channel Paddu home remedy. So today వీడియోలో నేను ఎటువంటి సాస్లు లేకుండా రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ రైస్ని ఎలా చేయాలో చూపిస్తాను. సో సింపుల్ వేలో చూపిస్తానండి, తప్పకుండా ట్రై చేయండి. అన్నం మిగిలిపోయినప్పుడు లేదా వేడివేడి అన్నంతో కూడా ఈ విధంగా ట్రై చేశారంటే పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా అయితే తింటారు. సో ఎటువంటి సాస్లు ఉపయోగించకుండా చేస్తున్నాం కాబట్టి ఎంతో healthy గా కూడా ఉంటుంది. సో ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోనండి, ఇంకా సపోర్ట్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి షేర్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం మనం ముందుగానే రైస్ని ఉడికించి పెట్టుకోవాలి, లేదా రాత్రి మిగిలిపోయిన అన్నం ఉన్నా పర్వాలేదు. సో ఈ విధంగా కళాయి పెట్టుకొని మన అన్నానికి తగ్గట్టు ఆయిల్ని అయితే వేసుకొని కొంచెం హీట్ చేసుకోవాలి. ఆయిల్ ఇలా కాగిన తర్వాత సన్నగా తరుగుకున్న ఉల్లిపాయలు మరియు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఫ్రైడ్ రైస్లో ఉల్లిపాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా చీలికలుగా తీసుకున్న ఉల్లిపాయల్ని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ని వేసుకోవడం వల్ల ఉల్లిగడ్డలు మనకి తొందరగా ఫ్రై అవుతాయండి. ఈ టిప్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎప్పుడైనా ఎక్కువగా ఉల్లిగడ్డలు ఫ్రై చేయాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా సాల్ట్ వేసి వేయించడం వల్ల తొందరగా అయితే వేగిపోతాయి. చూసారా, 2 మినిట్స్లో అయితే వేగిపోయి తర్వాత నా రైస్కి సరిపడా ఎగ్స్ నేను తీసుకున్నాను, 5 ఎగ్స్ని తీసుకున్నాను. మీకు తక్కువ రైస్ కనుక ఉంటే 2 or 3 ఎగ్స్ని అయితే తీసుకొని ఈ విధంగా పగలగొట్టి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో అయితే వేసేయండి. కదిలించకుండా ఈ విధంగా 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవడం వలన మనకి ఆ గుడ్డు అనేది చిందరవందరగా కాకుండా కొంచెం లావు పీసెస్గా ఫ్రై అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మొత్తం కలబెట్టుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఎగ్ అనేది లోపలికల్లా కూడా ఉడికిపోతుంది. సో ఈ విధంగా ఎగ్ శుభ్రంగా ఉడికిన తర్వాత చిటికెడు పసుపు, మనకి రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువగానే పడుతుంది. నేనైతే 2 టీ స్పూన్స్ కారాన్ని అయితే వేస్తున్నాను. సో మీకు తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోండి. ఆ తర్వాత చికెన్ మసాలా మరియు గరం మసాలాని కూడా వేసుకోండి. నేను ఒక స్పూన్ చొప్పున అయితే వేస్తున్నాను. ఈ విధంగా మసాలాలు వేసిన తర్వాత ఒక కొంచెం సేపు అయితే ఫ్రై చేయండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా egg rice కనుక చేసుకొని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్గా నేను టేస్టింగ్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇది మనకి సూపర్ మార్కెట్లో కానీ కిరాణా షాప్లో కానీ దొరుకుతుంది. ఈ విధంగా క్రిస్టల్ రూపంలో ఉంటుంది. మనకి ఫ్రైడ్ రైస్ని హైలైట్ చేసే సాల్ట్ అండి ఇది. తప్పకుండా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇది healthy గా కూడా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు కాబట్టి కొంచెం టేస్టింగ్ సాల్ట్ని అయితే వేసుకోండి. రేటు కూడా మనకి తక్కువగానే ఉంటుంది. ఈ విధంగా ఉడికించిన అన్నాన్ని లేకపోతే రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలియబెట్టుకుంటూనే ఉండాలి. ఈ విధంగా మనం ఎగ్లోనే అన్నీ వేయటం వలన ఆయిల్తో పాటు రైస్కి బాగా పడుతుంది. స్మెల్ అనేది టేస్టింగ్గా చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఈ విధంగా కలబెట్టుకుంటూ ఉండండి. ఆ మసాలాలంతా ఎగ్ అంతా కూడా రైస్కి పట్టి ఆ స్మెల్ అనేది మంచి వాసన వస్తూ ఉంటుంది. అంతేనండి, వేడి వేడి fried rice అయితే రెడీ అయిపోయింది. సో చేసుకోకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. Thank you watch my videos.